హాయ్ అండి, నమస్తే. నేను మహాప్రసాద్. Welcome to our channel Entertainment World. K G F restaurant. K G F movie ఎంత హిట్టో కెజిఎఫ్ రెస్టారెంట్ కూడా అంతే హిట్ అని చెప్పాలి. ఎక్కడుంది కెజిఎఫ్ రెస్టారెంట్ అనుకుంటున్నారా? హైదరాబాద్ మియాపూర్లోని కృష్ణా గోదావరి ఫ్లేవర్స్తో ఈ కెజిఎఫ్ రెస్టారెంట్ అనేది స్టార్ట్ చేశారు. తెలుగువారి సాంప్రదాయ పద్ధతులు, ఆహారపు అలవాట్లలో ఉపయోగించే వస్తువుల్ని చిత్రరూపంలో చూపించటం ద్వారా ఈ రెస్టారెంట్ రుచులకు ఎంత ప్రాముఖ్యత ఇస్తుందో మనకి ఈ చిత్రాల ద్వారా తెలుసుకుంటాము. రెస్టారెంట్లో ఉండే చిత్రాలను మన పిల్లలకి చూపిస్తూ తెలుగు సాంప్రదాయ పద్ధతులను మరొక్కసారి గుర్తు చేసే అవకాశం ఈ కెజిఎఫ్ రెస్టారెంట్ అనేది కలిగిస్తుంది. కృష్ణా గోదావరి రుచులను అందించడంలో కెజిఎఫ్ రెస్టారెంట్ ఫస్ట్ ప్లేస్ అనే చెప్పాలి. ఫ్యామిలీతో కలిసి విజిట్ చేయడానికి ఇది ఒక అద్భుతమైన ప్లేస్. హైదరాబాద్లోని మియాపూర్లో ఈ కెజిఎఫ్ రెస్టారెంట్ అనేది ఉంది. ఖచ్చితంగా విజిట్ చేయడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. సింగిల్గా వెళ్ళిన వాళ్ళు ఫ్యామిలీతో వెళ్ళాలి అనిపించే ప్లేసు. ఫ్యామిలీతో విజిట్ చేసినట్టయితే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అనిపించే విధంగా కెజిఎఫ్ రెస్టారెంట్ అనుభూతి అనేది ప్రతి ఒక్కరూ ఫీల్ అవుతారు. రుచితో పాటు అద్భుతమైన అనుభవాలను సొంతం చేసుకోవాలి అనుకుంటే హైదరాబాద్ మియాపూర్ కెజిఎఫ్ రెస్టారెంట్ని ఖచ్చితంగా విజిట్ చేయాల్సిందే. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.